రాత్రి బతికి పక్కన లేస్తే మనం.
సుధీర్ రెడ్డి గారికి నా నమస్కారాలు. కాళహస్తి ముప్పై రెండవ వార్డు నుంచి మాట్లాడుతున్నాము. ఆర్చ్ దగ్గర నుంచి ఇక్కడ కాళహస్తి మెయిన్ పెద్ద గుడి దగ్గర దాకా, బస్ స్టాండ్ దాకా బాగా నీట్ గా ఇప్పుడు శుభ్రంగా ఉంది. నందిని పెట్టడం కానీ, చెట్లు పెట్టడం కానీ అంతా బాగా చేస్తున్నారు. ముందు కన్నా ఇప్పుడు చాలా బాగా డెవలప్ అయింది. ఫస్ట్ తిరుమలలో చూసినట్టుగా ఇలా ఇక్కడ ఇప్పుడు చాలా బాగుంది. మాకు ఇలాగే చూస్తా ఉన్నాం అనుకొని ఇంకా చేయాలని కోరుకుంటా ఉన్నాము. ఇప్పుడు బాగుంది కాబట్టి కాళహస్తి ఇంకా మెరుగవుతుందని చెప్పని, కట్ట మీద స్వర్ణముఖి నది దగ్గర చాలా బాగుంది, ఇంకా చేయాలని కోరుకుంటా ఉన్నాం సార్. సుధీర్ రెడ్డి గారికి నా నమస్కారాలు సార్. మేము ఇది ఏమి అనుకోకుండా కొంచెం లైట్లు, కొంచెం ఇదంతా కట్ట మీద కానీ స్తంభాలకి మొత్తం లైటింగ్స్ డైలీ వేసేటట్టుగా చూడండి సార్. చాలా బాగుంది ఇప్పుడు. అందరికి చెప్పడం అదేను, ఇంకేం లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకేం ప్రాబ్లం లేదు. ఇంకా మీరు బాగా చేస్తారని నమ్మకం వచ్చింది సార్ మాకు. ఇలా చేస్తారని చెప్పని లైటింగ్స్ కోరుకుంటా ఉన్నాము. ఇది ఒకటి వేయించండి. ధన్యవాదాలు సార్.
నలభై ఐదు రోజులతో మాటిచ్చా. నేను అన్నింటినీ టైం పాయింట్ పెట్టాలని మీకు తెలుసు. ఈ నలభై ఐదు రోజుల్లో ఏ రకంగా కాళహస్తిని సుందరీకరణ చేశాం, దాన్ని కలెక్టర్ గారు, నేను, ఆర్డీఓ గారు, ఈఓ గారు అందరం కలిసి తిరిగి ఈ రోడ్డు కూడా మొత్తం తార్ రోడ్డు మొత్తం కలిసి స్కిట్ కాలేజ్ వరకు అవంతా కూడా బ్లాక్ టాపింగ్ రోడ్ అయిపోతుంది. ఆ బస్ స్టాప్ కూడా అడ్డంగా మధ్యలో ఉండేది, అది తీసి వెనక జరిపాం. మొత్తం ఇక్కడి నుంచి అక్కడి వరకు పామ్ ట్రీస్ పెట్టబోతున్నాం. అంటే ఒక మంచి లుక్ రావాలి. ఎవరు వచ్చినప్పుడు ఒక ప్రెస్ లో రాసినారు, ఏం రాశారు, ఏదో డబ్బు ఖర్చు పెడుతున్నారు, దీనికి ఎందుకు ఇంత అంత అంత అని. డబ్బు పెట్టందే ఏది అందం కాదు. మంచిగా కనిపించాలంటే ఇప్పుడు పాత పాత గవర్నమెంట్ లో యాభై
రెండో వార్డు నుంచి మాట్లాడుతున్నాము. ఆర్చ్ దగ్గర నుంచి ఇక్కడ కాళహస్తి మెయిన్ పెద్ద గుడి దగ్గర దాకా, బస్ స్టాండ్ దాకా బాగా నీట్ గా ఇప్పుడు శుభ్రంగా ఉంది. నందిని పెట్టడం కానీ చెట్లు పెట్టడం కానీ అంతా బాగా చేస్తున్నారు. ముందు కన్నా ఇప్పుడు చాలా బాగా డెవలప్ అయింది. ఫస్ట్ తిరుమలలో చూసినట్టుగా ఇలా ఇప్పుడు ఇప్పుడు చాలా బాగుంది. మాకు ఇలాగే చూస్తా ఉన్నాం అనుకొని ఇంకా చేయాలని కోరుకుంటా ఉన్నాము. ఇప్పుడు బాగుంది కాబట్టి కాళహస్తి ఇంకా మెరుగవుతుందని చెప్పని కట్ట మీద స్వర్ణముఖి నది దగ్గర చాలా బాగుంది, ఇంకా చేయాలని కోరుకుంటా ఉన్నాం సార్. సుధీర్ రెడ్డి గారికి నా నమస్కారాలు సార్. మేము ఇది ఏం అనుకోకుండా కొంచెం లైట్లు, కొంచెం ఇదంతా కట్ట మీద కానీ స్తంభాలకి మొత్తం లైటింగ్స్ డైలీ వేసేటట్టుగా చూడండి సార్. చాలా బాగుంది. ఇప్పుడు అందరికి చెప్పడం అదేను, ఇంకేం లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకేం ప్రాబ్లం లేదు. ఇంకా మీరు బాగా చేస్తారని నమ్మకం వచ్చింది సార్ మాకు. ఇలా చేస్తారని చెప్పని లైటింగ్స్ కోరుకుంటా ఉన్నాము. ఇదొకటి వేయించండి. ధన్యవాదాలు సార్.